రాత్రికాలపు ప్రార్థన. మహాపరిశుద్ధుడైన మా తండ్రి, మిక్కిలిగా ప్రేమిస్తున్న రాజా, నీకు వందనాలయ, స్తుతులు, స్తోత్రము. సర్వశక్తిమంతుడు, ఆశ్చర్యకరుడు, అద్భుతాలు చేయగలిగిన దేవా, నీకు వందనాలు. కృపాసత్య సంపూర్ణుడా, కృపగల తండ్రి, దయగల తండ్రి, దావీదు కుమారుడా, నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా ఉన్న నా తండ్రి, నీకు వందనాలు చెల్లిస్తున్నాం. నేనే మార్గం, సత్యం, జీవమై ఉన్నానని మాట్లాడుచున్న దేవా, నీకు వందనాలు. నేను నాయన తరతరములు యుగములు నేనే ప్రభునని మాట్లాడుచున్న నా ప్రేమైన తండ్రి, నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం ప్రభా. ఉదయం నుంచి ఇప్పటి వరకు మమ్మల్ని అందరినీ సజీవుల లెక్కను భద్రపరిచి మా యొక్క పనుల్లోనూ, మా యొక్క ప్రయాణాల్లోనూ, మా అవసరతల్లోనూ, మా అక్కర్లన్నీ నువ్వు ఎరిగిన దేవుడు, మమ్మల్ని కాచి కాపాడి భద్రపరిచి సజీవులుగా ఉంచి మరొకసారి నాయనా నీ పాదాల దగ్గరకు చేరుటకు, నాయనా నన్ను నేను స్తుతించుటకు, ఆరాధించుటకు ఇచ్చిన కృపను బట్టి ధన్యుని బట్టి నీకు వందనాలు చెల్లిస్తున్నాం ప్రభా. ఆకాశం నీ సింహాసనమైన భూమి నీ పాదపీఠం ప్రభా. నీ పాదాల యొద్దకు వచ్చి మేము స్తుతిస్తుండగా, ఆరాధిస్తుండగా మమ్మల్ని జ్ఞాపకం చేసుకో. మాతో పాటు కలిసి ఆరాధన ప్రభా తండ్రి ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి నాయన. వారి అవసరతలు, అక్కర్లు, ఇరుకులు, ఇబ్బందులు, వారి సమస్యల నుంచి విడుదల దయచే, ఆరోగ్యాన్ని, ఆయుష్ను, దీర్ఘాయువును దయచేయమని కోరుచున్నాము నాయన. ఈరోజు ఉదయం నుంచి నాయన అనేక మంది బిడ్డలు అనేక పనుల నిమిత్తము నాయన వారి అవసరతల నిమిత్తం బయటకు వెళ్ళి వారి పనులు ముగించుకొని గృహానికి చేరే వరకు ప్రభా నాయన ఇంకెవరైనా చేరవలసిన బిడ్డలు ఉంటే వారి రాకపోకలు నీకు కావలి ఉంచమని కోరుచున్నాము నా తండ్రి. జ్ఞాపకం చేసుకోండి నాయన. నీ సన్నిధిలో అనేక విజ్ఞాపనలు, అనేక ప్రార్థనలు నాయన నీ సన్నిధిలో చేస్తూ ఉండగా మా ప్రార్థన ధూపం వలె నాయన తండ్రి నీ రాజ్యానికి చేరుటకు సహాయం దయచేయండి నాయన. ఒక బిడ్డ తండ్రితో మాట్లాడినట్లుగా ప్రతిరోజు నా తండ్రి నాకున్న అవసరతల నిమిత్తం మాకున్న ప్రతి ఒక్క నాయన నా తండ్రి ఈవులను అన్నీ ఎరిగిన దేవుడు, మా అక్కర్లను ఎరిగిన దేవుడు. కానీ ప్రభా నోరు తెరిచి నీ సన్నిధిలో అడిగే కృపను మాకు అనుగ్రహించమని కోరుచున్నాము నాయన. నా తండ్రి జ్ఞాపకం చేసుకొని నీ బిడ్డగా మా తండ్రి నీ రాజ్యాన్ని కొరకు వెతికే వారిగా, నీ నీతిని వెతికే వారు ధన్యులను మాట్లాడుచున్నావయ్యా. నా తండ్రి నీరుని ప్రభా ఎతికే కృపను మాకు అనుగ్రహించమని కోరుచున్నాము నా తండ్రి. జ్ఞాపకం చేసుకో. అబ్రహాం, ఇస్సాకు, యాకోబు దేవా నీకు వందనాలు నాయన. వారిని పోషించిన దేవుడు, సంరక్షించిన దేవుడు నాయన. మమ్మలను, మా బిడ్డలను, మా కుటుంబాలన్నింటినీ ప్రభా మాతో కట్టు ఏకీభిస్తున్న వారిని కూడా అటు యొక్క ఆశీర్వాదంతో నింపమని కోరుచున్నాము నా తండ్రి. ఈ లోకంలో అనేక బోధలు వస్తున్నాయి నాయన. నా తండ్రి నాయన బాలాకు బోధ వంటి నాయన బోధలు నాయన వస్తున్నాయి ప్రభా నాయన. ఏసయా ఇజ్రాయేల్ ప్రజలు ప్రభా నా తండ్రి నాయన ప్రయాణం చేస్తూ వెళ్ళుచుండగా ప్రభా నా తండ్రి విస్తారమైన జనులు ఇసుక రేణువుల కంటే ఎంతైనా గుంపుగా నా తండ్రి ఇజ్రాయెల్ ప్రజలు నడిపిస్తున్నప్పుడు ప్రభా నా తండ్రి నాయన బాలాకు హృదయంలో చెడుతనము పుట్టింది ప్రభా. వారిని నాయన మా యొక్క దేశం గుండా ఎలా ప్రయాణం చేయాలని నాయన దురాశ కలిగి ప్రభా వారిని చంపడానికి వెళ్ళి నాయన వారు ఏమీ చేయలేక ప్రభా నాయన ఏం చేయాలని అనుకున్నప్పుడు ప్రభా బిలాము దగ్గరికి వెళితే బిలాము నోటి ద్వారా నువ్వు వాక్కును అనుగ్రహించిన దేవుడు నాయన ప్రభా, నోటిని ఆశీర్వదించిన దేవుడు ప్రభా. బిలాము ఏది మాట్లాడితే అది జరుగుతుందని ప్రభా విని బాలాకు తనను నాయన తన శిష్యులను పంపించినప్పుడు ప్రభా నాయన బిలామైతే ప్రభా నా తండ్రి నాయన నా తండ్రి వస్తారు, నా యేసు నాతో మాట్లాడతారు, అప్పుడు నేను మీకు ఏమి జవాబు ఇస్తానని చెప్పినప్పుడు ప్రభా అక్కడే నిద్రించమన్నప్పుడు ప్రభా నా తండ్రి నువ్వు వచ్చావు కానీ వీళ్ళెవరని నువ్వు అడిగావు ప్రభా. సర్వము నువ్వు ఎరిగి ఉన్నావు కానీ అక్కడ నా తండ్రి 2 మార్లు ప్రభా నువ్వు నాయన వీళ్ళెవరు అడిగినప్పుడు ప్రభా నాయనా నా తండ్రి బిలామైతే ప్రభా నాయనా నాయన నోరు తెరిచిన సన్నిధిలో నీకు ఇవ్వాల్సిన వాటిని ప్రభా మొరపెట్టలేక నా తండ్రి నాయన ఆ బిడ్డ నాయన యొక్క నా తండ్రి నన్ను బంగారు నోటితో నా తండ్రి వారిని శపించినట్లయితే వారికి బంగారం ఇస్తానన్నప్పుడు ప్రభా నాయన గాడిదను ప్రభా నా తండ్రి ఎక్కి వెళ్ళినప్పుడు ప్రభా నాయన నీ దేవదూతను కంచిగా ఉంచి ప్రభా అక్కడ గాడిద నా తండ్రి నోరు తెరిచి మాట్లాడింది కదా ప్రభా. ఎదురుగుండా దేవదూత ఉంటే నన్ను ఎక్కడికి వెళ్ళమంటావు అని చెప్పి ప్రభా నాయన గాడిదతో బోధించావు ప్రభా నా తండ్రి నాయన బిలాము ప్రభా. అలాంటి దురుద్దేశము కలిగి ఈ లోకంలో అనేక మంది ప్రభా తనకిచ్చిన ఆశీర్వాదాలను ప్రభా అమ్మివేసుకుంటూ నాయన ఎన్నో నా తండ్రి నాయన అవమానకరమైన విషయాలను ప్రభా వారు నాయన చూస్తూ ఉన్నారు నాయన. కానీ ప్రభా వారు నాయన అలాంటి విషయాల్లోనే పాల్పడుచున్నారు ప్రభా. అలాంటి బోధలకు మేము లోనిపోకుండా లొంగిపోకుండా నా తండ్రి పరిశుద్ధాత్మ దేవాని పరిశుద్ధత కలిగి జీవించే కృపను అనుగ్రహించండి. నీ బిడ్డలం కదా ప్రభా నా తండ్రి జ్ఞాపకం చేసుకో. తల్లి గర్భంలో రూపించక ముందు నువ్వు మమ్మల్ని ఎరిగి ఉన్నావు నాయన. మేము జన్మతః కర్మతః మేము పాపులమే తండ్రి. మమ్మ పాపము నుంచి విడుదల మాకు అనుగ్రహించమని కోరుచున్నాము నా తండ్రి. పరిశుద్ధాత్మదేవ తల్లిదండ్రులు పితరులు చేసిన పాపదోషములు మా ఒడిలో పోయొద్దు నాయన. ప్రతి విధమైన అపవిత్రాత్మను తొలగించండి ప్రభా. అన్యజనులు నిగ్రహార సంబంధమైన దోషములు మాలో లేకుండానట్లు సహాయము దయచేయండి నాయనా. నీ చూపు ద్వారా, మాట ద్వారా, క్రియల ద్వారా చేయు ప్రతి పాపములను ఏసునామం చేత కొట్టివేసి ప్రభా ప్రతి విధమైన అవసరతను అక్కర్ను తీర్చమని కోరుచున్నాము నా తండ్రి. ఈ రోజు నాయన ఏ బిడ్డలు నాయన ఏ అవసరతల నిమిత్తం ఎదురు చూస్తూ ఆశపడుచు వెళ్ళి ఉన్నారో ఆ ఆశను పొందుకొనుటకు సహాయం దయచేయండి. రాత్రికాల సమయంలో వారు నా తండ్రి నీ పాదాల దగ్గర మొరపెట్టే కృపను అనుగ్రహించండి నాయన. ఏదైనాను ప్రభా నా తండ్రి నీ సన్నిధిలో అడిగి అక్కర్లు నాయన ఈవులను నా తండ్రి నాయన పొందుకునే బిడ్డలుగా సిద్ధపరచమని కోరుచున్నాము నాయన. సహాయకుడువు సంరక్షకుడు అయిన దేవా నా తండ్రి మీరు మాతో మాట్లాడగలిగిన దేవుడు ప్రభా. జీవము కలిగిన నా తండ్రి జీవమైన మాటలతో నాయన మమ్మల్ని నాయన జీవింపజేస్తున్న దేవానికి వందనాలు నాయన. మా ప్రార్థనల ద్వారా అనేక ఆత్మలు రక్షించబట్టకు సహాయం దయచే, మా ప్రార్థనలు అనేక మందికి మేలుకరంగా ఉంటకు సహాయం దయచేయండి నాయన. నాయన నువ్వు మాకు తోడుగా ఉండి నాయన, నేను నిన్ను తోడై ఉన్న నిన్ను నేను ఆశీర్వదిస్తానని మాట్లాడుచున్నావయ్యా. అటు వాగ్దానం మాతో ఉంచండి ప్రభా. నా తండ్రి, నా తల ఎంటుకలు నెరియ వరకు నిన్ను నేను ఎత్తుకొని ముద్దాడతానని చెప్పి ఉన్న దేవుడు ప్రభా నాయన, అలాంటి వాగ్దానం ఈ లోకంలో మాకు ఎవరు ఇవ్వగలరు నాయన. నా తండ్రి సహాయకుడు అయిన దేవా జ్ఞాపకం చేసుకో. మా పరిస్థితులన్నీ మార్చగలిగిన దేవుడు, మా అవసరతలు అక్కర్లు నాయన తీర్చగలిగిన తండ్రి నీవే ఉన్నావు ప్రభా. ఈ లోకంలో ప్రభా అనేక శ్రమలు పడుచు, ఇబ్బందులు పడుచు, ఇరుకులతో నా తండ్రి, అనేక నా తండ్రి మానసిక పరిస్థితులతో నా తండ్రి ఎంతో కుంగిపోయిన స్థితిలో ఉన్నవారిని నాయన లేవనెత్తమని కోరుచున్నాము నా తండ్రి. సహాయకుడువు సంరక్షకుడు అయిన దేవా జ్ఞాపకం చేసుకో. అనేక మంది బిడ్డలు ప్రభా ఈ లోకంలో బలహీనులైపోయి ఉన్నారయ్యా నా తండ్రి. ప్రతిరోజు నీ సన్నిధిలో మొర్రపెట్టుచున్నామయ్యా. బలహీనతతో ఉన్న వారిని ముట్టండి నాయన, స్వస్థపరచండి, ఆరోగ్యాన్ని ఇవ్వండి ప్రభా. ఏ బిడ్డ నా తండ్రి నాయన ఏ అనారోగ్యం చేత, ఏ వ్యాధి చేత, ఏ బాధ చేత కొట్టబడుచున్నారు నువ్వు ఎరిగిన దేవుడు ప్రభా. యేసు నామం చేత ప్రతి బిడ్డకు విడుదలను అనుగ్రహించమని కోరుచున్నాము నా తండ్రి. సహాయకుడు అయిన దేవానికి వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్నాం. దీర్ఘకాల సంబంధ వ్యాధులతో కొట్టబడుచున్న బిడ్డలున్నారయ్యా, అలాంటి వారిని ముట్టి స్వస్థపరచమని కోరుచున్నాము నా తండ్రి. నీతో సహవాసం చేసేవారిగా ప్రభా, నీ దగ్గర కనిపెట్టేవారిగా నా తండ్రి ఉంటకు సహాయం దయచేయండి నాయన. ఆయన నాకు చెవియొగ్గిగా నా మొర్ర ఆలకించిన వాగ్దాన తండ్రి, అట్టి రీతిగా మా మొర్ర ఆలకించమని కోరుచున్నాం ప్రభా. సహాయకుడు సంరక్షకుడు అయిన దేవా మా ప్రార్థన ఆలకించండి నాయన. యేసయ్యా జ్ఞాపకం చేసుకో. దిక్కులేని వారికి దరిద్రుల ప్రార్థన నిరాకరింపని వాడు ప్రభా. మా ప్రార్థన ఆలకించగలిగిన దేవా నీకు వందనాలు చెల్లిస్తున్నాం ప్రభా. నా తండ్రి నాయన ప్రార్థన ఆలకించండి, మా పట్ల కార్యములు నెరవేర్చండి ప్రభా. నా తండ్రి యేసయ్యా నీ ఆశీర్వాదం మాకు కావాలయ్యా, నీ ఐశ్వర్యముగా కావాలయ్యా నా తండ్రి. నరుల కష్టార్జితము నాయన ఆశీర్వదించగలిగిన వాడవు నీవై ఉన్నావు ప్రభా. నా తండ్రి మా కష్టార్జితమును ఆశ్రయించిపోతే ప్రభా మేము ఏ పాటి వారము నాయన. మా చేతి కష్టము నాయన చిల్లు సంచులో వేసినట్టు కాకుండానట్లు ప్రభా మా యొక్క నా తండ్రి ధనాగారములు నింపులాగున సహాయం దయచేయండి. ఆశీర్వాదం చేత మేలు చేత తృప్తిపడే బిడ్డలుగా ఉంటకు సహాయం దయచేయండి ప్రభా. నా తండ్రి జ్ఞాపకం చేసుకో. ఈ లోక నా తండ్రి నాయన ఈ లోక జ్ఞానం నా తండ్రి వెరితనం గాని పైనుంచి వచ్చే జ్ఞానం పరిశుద్ధమైన జ్ఞానం మాకు దయచేయండి నాయన. యేసయ్యా నాకు ఎత్తైన కోటగా నా తండ్రి మాకు ఆశ్రయమై ఉన్నావు నా తండ్రి. జ్ఞాపకం చేసుకో పరిశుద్ధాత్ముడా. స్తోత్రములు స్తోత్రములు నాయన. విరిగి నలిగిన హృదయం నీకు ఇష్టమైన బలి అర్పణమున్నావు ప్రభా. అట్టి అర్పణ అర్పించేవారిగా నాయన నీ మందిరంలో ఆవరణంలో ఉండే ప్రభా ఒక దినము గడుపుట కంటే 1000 దినముల కంటే శ్రేష్టమన్నావు ప్రభా. అటు శ్రేష్టమైన భాగ్యాన్ని మేము ప్రతిరోజు పొందుకునే కృపను అనుగ్రహించండి ప్రభా. నీ వాక్యం వల్ల మాత్రమే మేము జీవించుచున్న వారం నాయన.
నా తండ్రి నాయన జ్ఞాపకం చేసుకో. బాధలో నా తండ్రి వాక్యం ద్వారా మాకు నెమ్మదిని కలుగు చేస్తున్న దేవుడు నాయన, సహాయకుడు అయిన దేవా నా తండ్రి జ్ఞాపకం చేసుకొని నాయన నాయన సహాయము దయచేయండి ప్రభా. నీతిమంతులు ప్రభా చిగురు వలె వృద్ధినందుదురని మాట్లాడుచున్నావు కదా నా తండ్రి. అవును నాయన, నీతి కలిగిన ఆయన ఎండిపోయిన మా జీవితాలను నా తండ్రి చిగురు పెట్టి నాయన వృద్ధి పొందేవారిగా దీవించండి ప్రభా. సహాయం దయచేయండి ప్రభా. స్తోత్రము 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 నాయన. రహస్యంగా ప్రార్థన చేయమన్నావు, పశ్చాత్తాపంతో కలిగిన ప్రార్థన చేయమన్నావు, కన్నీరు విడవన్నావు నాయన. నీ బిడ్డల కొరకు కుటుంబాల కొరకు రోదన చేయమన్నావు ప్రభా. రోదన చేయండి స్త్రీలారా అని మనం మొరపెట్టండి అని అడుగుచున్న తండ్రి నీకు వందనాలయ్యా. నాయన మా బిడ్డల కొరకు కుటుంబాల కొరకు అనేక మంది బిడ్డలు నీ రాజ్యానికి నాయన చేర్చబడుటకు నాయన నీ సన్నిధిలో రోదన చేయగల స్త్రీలుగా మమ్మల్ని సిద్ధపరచమని కోరుచున్న, ప్రార్థించే బిడ్డలుగా మమ్మల్ని సిద్ధపరచిన మా ప్రార్థన వ్యర్థము కాకుండానట్లు ప్రభా నాయన నీ రాజ్యానికి దీపము వలె చేరుటకు సహాయం దయచేవా ప్రభా. సహాయం దయచేయండి నాయన. సంరక్షకుడు అయిన దేవుడవు నీవై ఉండగా ప్రభా ఈ లోకం మీద మేము ఎవరి మీద ఆధారపడం కదా ప్రభా. మనుషుల సహాయము వ్యర్థము నాయన. యెహోవాను ఆశ్రయించటం మేలన్నావు ప్రభా. నిన్ను ఆశ్రయించిన ప్రభా నా తండ్రి జ్ఞాపకం చేసుకొని ఈ బిడ్డలం నీ సొత్తుగా మమ్మల్ని ఏర్పాటు చేసుకున్నావయ్యా. యాకోబు వంటి పోరాటం మాకు దయచేయండి. మనుషుల యందు దేవుని యందు యాకోబు పోరాడిన ఆయన గెలుపొందాడని రాయబడి ఉన్నది కదా ప్రభా. అట్టి పోరాటం మాకు దయచేయండి. రహస్యముగా ఉండి నీ సన్నిధిలో ప్రార్థన చేయటం మాకు నేర్పించండి ప్రభా. రహస్యముగా మా పాపములను మా యొక్క పశ్చాత్తాపం కలిగిన హృదయంతో నీ సన్నిధిలో ప్రభా నీ పాదాల దగ్గర గోజాడే ఆత్మను అనుగ్రహించండి ప్రభా. యేసయ్యా సహాయము దయచేయండి నాయన. ప్రతి విధమైన అపవిత్రతను తొలగించమని కోరుచున్నాము నా తండ్రి. నా తండ్రి జ్ఞాపకం చేసుకోవా ప్రభా. నాయన ఏ సమయమందైనను ఏ కష్టంలోనైనను ఏ వ్యాధి ఎందును బాధ ఎందును ఏ బిడ్డలైతే ఎట్టి సమస్యల చేత బాధపడుచున్నారో నా తండ్రి జ్ఞాపకం చేసుకో. ముఖ్యంగా బలహీనతల గురించి మొరపెట్టుచున్నాం. ప్రతి ఒక్కరూ బలహీనులే ప్రభా. వయసు నిమిత్తం లేదయ్యా, చిన్నవారి నుంచి వృద్ధాప్యంలో ఉన్న వారి వరకు అందరూ బలహీనులైపోచున్నారయ్యా నా తండ్రి. నాయన వాతావరణం పాడైపోచున్నది నాయన. పంచభూతములు లైవేంద్ర దినములు నాయన దగ్గరలోకి వస్తున్నాయని మాట్లాడుచున్న దేవా జ్ఞాపకం చేసుకో. ఈ కలుషిత వాతావరణంలో నాయన మా ఆరోగ్యములు పోగొట్టుకుని ఎంతో వేదన చెందుతున్నామయ్యా. సీజనల్ జ్వరాల ద్వారా నాయన, డెంగ్యూలు ప్రభా, వైరల్ జ్వరాలు ప్రభా నా తండ్రి, డయేరియా ప్రభా, ఎన్నో బలహీనతలు ప్రభా నా తండ్రి. ఎంతో మంది బిడ్డలు ఇబ్బందులు పడుచున్నారు. జలుబులు, తలనొప్పులు ప్రభా, దగ్గులు ప్రభా, ఎంతో మంది బిడ్డలు హాస్పిటల్లో ఉంటున్నారు నాయన. నాయన వారికి నాయన ఆరోగ్యాన్ని ఇవ్వండి. వారి ఎముకలోకి, రక్తంలోకి, ములుగులోకి శక్తిని ప్రోక్షింప చేయమని కోరుచున్నామయ్యా. ప్రతి బిడ్డని యేసునామం చేత ముట్టి స్వస్థపరచువా ప్రభా. పరిశుద్ధాత్మ దేవా నీ కృప రానివ్వండి నాయన, నీ కృప రానివ్వండి ప్రభువా. బలహీనతలో ఉన్న మమ్మలను జ్ఞాపకం చేసుకొని, నేనైతే ధనవంతుల కొరకు రాలేదు కానీ పేదవారి కొరకు వచ్చానని మాట్లాడుచున్న దేవా, నువ్వు జ్ఞాపకం చేసుకో. మేము అందరూ పేదవారమే కానీ ప్రభా నాయన, నా తండ్రి హాస్పిటల్కి ఖర్చులు చేయలేక నా తండ్రి, మా సంపాదన ఖర్చు అధికంగా నా తండ్రి లేక ప్రభా నాయన ద్రవ్యము హాస్పిటల్కి వెచ్చించలేని బిడ్డలు అనేక మంది ఉంటున్నారయ్యా. వారి పట్ల నీ కృప రానివ్వండి అయ్యా. బలహీనతల నుంచి విడుదల దయచేయండి ప్రభా. నా తండ్రి దీర్ఘకాల సంబంధ వ్యాధులతో అనేక మంది బిడ్డలు ఇబ్బందులు పడుచున్నారయ్యా. నా తండ్రి షుగర్లని, బీపీలని, థైరాయిడ్లని ప్రభా, గుండె బలహీనతలని ప్రభా, వారు బ్రతకడానికి జీవించడానికి ఆ మందులు వేసుకోలేకపోతే పని చేసుకోలేరు, జీవించలేని పరిస్థితులు అయిపోతున్నాయా. జీవనాన్ని కొనసాగించాలంటే మందులు వేసుకోవాలి కానీ ప్రభా ద్రవ్యము సరిపోక నాయన, ద్రవ్యము లేక నాయన మందులు కొనుక్కోలేక ఎంతో మంది బిడ్డలు విలవిల్లాడిపోతున్నారయ్యా. పరిశుద్ధాత్మ దేవా సహాయము దయచండి. అలాంటి వారందరినీ ముట్టండి నాయన, స్వస్థపరచండి. వారికి ఉన్న బలహీనతల నుంచి లేవనెత్తండి ప్రభువా. నా తండ్రి నాయనా, నా తండ్రి డాక్టర్లో పరమ డాక్టర్ నాయన మా తండ్రి, ప్రతి ఒక్క బిడ్డల్ని స్వస్థపరచగలిగిన తండ్రి నీకు వందనాలయ, స్తోత్రములు. మా నోట నుంచి నాయన వ్యర్థమైన మాటలు ఉచ్చరింపకోకుండానట్లు మమ్మలను మా నోరును పవిత్రపరచుకునే వారిగా, మా చూపును పవిత్రపరచుకునే వారిగా ఉంటక సహాయం దయచేయండి నాయన. కిటికీల గుండా పాపము నీ హృదయంలోకి వస్తుంది. కిటికీలు అనగా మా మనోనేత్ర తండ్రి నేత్రాలు ప్రభా, నా నేత్రములు మూసివేసుకొని నా తండ్రి నేను చూడలేకపోతున్నా. మా మనోనేత్రాలు తెరిచి నాయన నిన్ను చూడగల భాగ్యం మాకు అనుగ్రహించవా ప్రభువా. ప్రభువా నా తండ్రి జ్ఞాపకం చేసుకో. ప్రార్థించలేకపోతున్నామేమో నా తండ్రి, సోమరుల వలె ఉంటున్నామేమో. అలాంటి వారిని నాయన లేకుండానట్లు సహాయం దయచే. పశ్చాత్తాపం కలిగిన హృదయం ప్రతి బిడ్డకు నాయన గ్రహించే ఆత్మను అనుగ్రహించమని కోరుచున్నాము నాయన. స్తోత్రము స్తోత్రము నాయన. సహాయకుడు అయిన దేవా జ్ఞాపకం చేసుకోవాలి. షులామితి అయితే నా యొక్క వరుడు ధవళవర్ణుడు రత్నవరుడు అతికాంక్షణీయుడని ఎంతగానో పొగిడి నాయన చెప్పి ఉంది. కానీ ప్రవ్వా నువ్వు వచ్చేసరికి నాయన మత్తురాలై నాయన నా తండ్రి నిద్రించున్నది ప్రవ్వా. నాయన నువ్వు పిలిచినను వినలేని స్థితిలో ఉంది. కానీ ప్రవ్వా నువ్వు వెళ్ళిపోయినాక రాజవీధుల్లో సంత వీధుల్లోకి వెళ్ళి వెతికినప్పుడు నువ్వెవరో నాకు తెలియదని చెప్పి ఉన్నావయ్యా. నా తండ్రి మేము కూడా నువ్వు వచ్చిన గడియలను నువ్వు మమ్మల్ని పిలుచున్నప్పుడు మేము తెలుసుకోలేకపోతున్నామేమో నా తండ్రి. గొప్పవాడని మేము నాయన రత్నవర్ణుడు ధవలవర్ణుడు అతి శ్రేష్ఠుడని మేము అనుకుంటున్నామేమో. కానీ ప్రవ్వా నిన్ను నాయన నీ స్వరాన్ని గ్రహించలేకపోతున్నామేమో. గ్రహించే మనసు మాకు దయచేయండి. మీ యొక్క నాయన కళను నా తండ్రి మేము చూడలేకపోతున్నామేమో నా తండ్రి జ్ఞాపకం చేసుకో. మాతో మాట్లాడవా నాయన, మాతో మాట్లాడవా ప్రభా. విరిగి నలిగిన హృదయం నీకు ఇష్టమైన బలి అర్పణ అన్నావు ప్రభా. అట్టి అర్పణలో మేము నా తండ్రి అర్పించే వారిగా ఉంటకు సహాయం దయచేయండి, సహాయం దయచేయండి నాయన.
స్తోత్రములు నాయన. ప్రతి గృహంలో మీరుండండి అయ్యా, ప్రతి గృహంలో దర్శించండి ప్రభువా. నీ సిలువ రక్తాన్ని ప్రభువా ప్రతి గృహం మీద నీ యొక్క రక్తాన్ని ప్రోక్షింప చేయండి ప్రభువా. సంహారకుడు ప్రతి గృహము దాటిపోలాగున సహాయం దయచేయండి ప్రభువా. ఏ బిడ్డ కుటుంబంలో ఏ కీడు పొంచి ఉన్నదో ప్రభువా, మా కుటుంబాలన్నింటిలో ఉన్న కీడును తొలగించమని కోరుచున్నామయ్యా. మా భవిష్యత్తు ఏమైనదో, మా ముందు ఏం జరగబోచున్నదో, మా ముందు ఎలాంటి కాలం మా భవిష్యత్తులో ఏమో జరగబోచున్నదో మాకు తెలియదయ్యా. నా తండ్రిని దయగల రెక్కల కింద ఇన్నాళ్ళు కాచి కాపాడావయ్యా. నా తండ్రి మా ముందున్న రోజులు నీకు అప్పగిస్తున్నా. మా భవిష్యత్తును ఎరిగిన దేవుడు, మాకున్న ప్రమాదాలు, కీడులు, అపాయాలు, తొందరలు, గడిబిడులు ఏమై ఉన్నను ప్రభా, యేసు నామం చేత అవన్నీ తొలగిపోవటకు సహాయము దయచేయండి నాయన. స్తోత్రములు స్తోత్రములు ప్రభా. ఆశ్చర్యకరుడు, అద్భుతాలు చేయగలిగిన దేవా, సింహాసనసీనుడవైన నా రాజా, స్తుతుల మీద ఆసీనుడవైన నా తండ్రి, జ్ఞాపకం చేసుకో, జ్ఞాపకం చేసుకో. అనేక మంది ప్రార్థించలేక, వారు నోర్లు తెరవలేక, మొర్ర పెట్టలేని స్థితిలో ఉంటున్నారయ్యా. అటువంటి బిడ్డలకు నోరు తెరిచి ప్రార్థన చేయగల జ్ఞానమును అనుగ్రహించండి అయ్యా. నీతో సహవాసం చేసినప్పుడు, నీతో ప్రభు మాట్లాడినప్పుడు, నీ వాక్యాన్ని ధ్యానించినప్పుడు, నీ జరగబోయే వాటిని గ్రహించుకునే శక్తి నీకు నేను ఇస్తానని మాట్లాడుచున్నావు కదా ప్రభువా. నీతో సహవాసం చేసే జ్ఞానం దయచే, నీతో మాట్లాడే జ్ఞానం దయచే, నీ వాక్యాన్ని చదవగల జ్ఞానం మాకు అనుగ్రహించమని కోరుచున్నామయ్యా. గ్రహించు వారిని మాకు దయచేయండి. రాబోయే విపత్తుల నుంచి నాయన గ్రహించుకొని తప్పించుకునే వారిగా మమ్మల్ని సిద్ధపరచమని కోరుచున్నాము నా తండ్రి. జ్ఞాపకం చేసుకో, జ్ఞాపకం చేసుకో. ప్రార్థన ధూపం వలె మా తండ్రి నీ రాజ్యానికి చేరులాగా నిరీక్షణ కలిగి ఎదురు చూసే వారిగా ఓర్పు మాలో సహనాన్ని మాకు దయచేయమని కోరుచున్నాము నాయన. కార్యములు సఫలపరచు వాడవు నీవేనో. ప్రార్థన వల్ల ప్రతి కార్యము సఫలమవుతుందన్నో. ప్రార్థన నా తండ్రి పరలోక గమనిన పునాదులను కదిలిస్తుందని మాట్లాడుచున్న తండ్రి జ్ఞాపకం చేసుకో. ప్రార్థన వల్ల ప్రతి కార్యము సఫలమవుతుందని మాట్లాడుచున్న దేవా యేసయ్యా జ్ఞాపకం చేసుకోండి నాయన. యేసయ్య నామంలో శక్తి ఉంది కదా ప్రభువా. నీ నామంలో జయాన్ని పొందుకుంటా, నీ నామంలో దురాత్మలు పోగొట్టగలిగిన దేవుడవు నాయన. నీ నామంలో స్వస్థతలు ఉన్నాయ్యా. నీ నామం ద్వారా నా తండ్రి చనిపోయిన వారిని తిరిగి లేపిన తండ్రి నీకు వందనాలయ్యా, స్తోత్రములు చెల్లిస్తున్నాను. నీ నామం అంత గొప్పది కదా తండ్రి, జ్ఞాపకం చేసుకో. నీ బిడ్డలం కదా ప్రభా, నీ బిడ్డలము నాయన, మాకు సహాయకుడుగా మీరుండండి ప్రభా. స్తోత్రములు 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 ప్రభా. అభిషిక్తుడైన దేవుడవు నాయన. నాయన ఏ కుటుంబంలో ఏ అశాంతితో బాధపడుచున్నారు, కుంగిపోయిన స్థితిలో ఉన్నారు, లేవనెత్తండి. ఆర్థిక సమస్యలు, అప్పుల బాధలతో, వేదనతో నా తండ్రి ఏ అప్పుల వాళ్ళు ఎప్పుడు వస్తారు ఏమిటో వారికి ఎలాంటి సమాధానం చెప్పాలని బాధపడుచున్న వారు ఉన్నారో ప్రభా, వారిని ముట్టండి నాయన. అప్పుల బాధలతో, సమస్యలతో బాధపడుచున్న వారిని నాయన ముట్టండి ప్రభా. వారికి ఉన్న అవసరతలు అక్కర్లు తీర్చమని కోరుచున్నాం. వారిలో ఉందన్న ఆందోళనను తీసివేయమని కోరుచున్నాము నా తండ్రి. నీకు వందనాలయ్యా. అనేక మంది బిడ్డలు భార్యాభర్తల మధ్యన సైక్యత లేక, సమాధానము లేక, కుటుంబంలో నాయన సరి అయిన మార్గంలో నడిపించుకోలేక కుటుంబాలు నాశనమైపోతున్నాయి. బిడ్డలు ఎంతో వేదన చెందుచున్న వారు ఉన్నారు. భార్యాభర్తల మధ్య సైక్యతను పుట్టించమని కోరుచున్నాము నా తండ్రి. వారిద్దరు సైక్యత లేక ఆయన అటు తల్లిదండ్రులకి అత్తమామలకు నాయన ఇద్దరికి కూడా మనశ్శాంతి లేక ఎంతో మంది బిడ్డలు కుమిలిపోచున్న వారు ఉన్నారు. వారి కుటుంబాల్లో సమాధానము దయచేయమని కోరుచున్నాము నా తండ్రి. నాయన జ్ఞాపకం చేసుకు వివాహ వ్యవస్థను కాపాడుకొనుటకు కట్టుకొనుటకు సహాయం అనుగ్రహించమని కోరుచున్నాము నాయన. స్తోత్రము స్తోత్రము నా తండ్రి. జ్ఞాపకం చేసుకు ఏ బిడ్డలైతే వివాహాల కొరకు ఎదురు చూస్తున్నారు, ఏ బిడ్డలు నాయన వివాహం కొరకు సిద్ధపడుచున్నారు, వివాహాల్లో జయకరంగా నా తండ్రి వారు కావాలనుకున్న నా తండ్రి సాటి అయిన సహకారిని సహకారుని పొందుకుంటకు సహాయం దయచే యోగ్యమైన కుటుంబాల్లో యోగ్యమైన బిడ్డలను సిద్ధపరచమని కోరుచున్నాము నా తండ్రి. నిన్ను ఎరిగిన నా తండ్రి బిడ్డలను సిద్ధపరచమని కోరుచున్నాము నా తండ్రి. నీకు వందనాలయ, స్తుతులు స్తోతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. ఇంకా నా తండ్రి నాయన వివాహాల్లో తోడుగొండండి, వివాహాలు జయకరంగా జరుగుటకు సహాయం దయచే వివాహాలు ఎవరైతే ఏర్పాటు చేసుకున్నారో నా తండ్రి డేట్లు ఫిక్స్ చేసుకున్నారో వారి తండ్రి వివాహాల్లో రాకపోకల భద్రతను పెంచండి, మంచి వాతావరణాన్ని సిద్ధపరచండి. వివాహాలు అన్ని విషయాల్లో ఘనమైనది అన్నట్లు ఘనమైన వివాహం ఘనంగా జరుగుటకు సహాయం దయచేయండి ప్రభా. యేసయ్యా నీకు వందనాలు స్తుతులు ప్రభా. ఇంక ఏ బిడ్డలైతే ఎట్టి అవసరతల కొరకు నీ సన్నిధిలో మొరపెట్టుచున్నారో ఒక జ్ఞాపకం చేసుకోండి. గర్భఫలాల కొరకు మొరపెట్టుచున్న గర్భఫలం యెహోవా ఇచ్చే బహుమానం నా తండ్రి. ప్రతి బిడ్డ గర్భఫలాన్ని పొందుకున్నట్టుకు సహాయం దయచి ఏ బిడ్డ నా తండ్రి డాక్టర్ దగ్గరికి వెళ్ళినను ప్రభా, డాక్టర్లో పరమ డాక్టర్ వారు వాడుచున్న మెడిసిన్లో మీరుండి ప్రభా ఆ బిడ్డలకు గర్భఫలము తెరవమని కోరుచున్నాము నా తండ్రి. జ్ఞాపకం చేసుకో. తాగుడు ఒక వ్యసనమై బానిసలైపోచున్న బిడ్డలు ఉన్నారు నా తండ్రి. తాగుడు నుంచి, జోదము నుంచి, బెట్టింగ్స్ నుంచి విడుదల దయచేయండి ప్రభా. యేసు నామం చేత విడుదల దయచేయి. బెట్టింగ్స్ కాస్తూ నా తండ్రి కుటుంబంలో ఎంతో నా తండ్రి వేదన కలిగిస్తూ నా తండ్రి రోదన చెందిన స్త్రీలు అనేక మంది ఉన్నారు. ఈ కుటుంబంలో సమాధానం లేని స్థితిలో ప్రభా అప్పులు ఊబిలో బెట్టింగ్స్ అనే యొక్క అప్పులు వ్యసనంలో పడిపోయి కుటుంబాలను చల్లాచెదర చేసుకుంటూ చివరికి వారి జీవితాన్ని ముగించే స్థితిలోకి వెళ్ళిపోచున్నారయ్యా. అలాంటి వారి స్థితులను మార్చమని కోరుచున్నాము నా తండ్రి. నీకు వందనాలు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్న సహాయకుడు, సంరక్షకుడు, పోషకుడు అయిన దేవ, ప్రతి ఒక్క బిడ్డల పట్ల నీ కార్యములు సఫలపరచని ప్రతి మోకాలు యేసు నామం చేత వంగులాగన సహాయం దయచేయండి. కృపని రక్త ప్రోక్షణ ప్రతి బిడ్డపై ఉంచి నడిపించండి నాయన. చిన్నారి బిడ్డల గురించి ప్రార్థన చేస్తున్నాం. స్కూల్కి వెళ్ళిచిందిగా వచ్చిందిగా రాకపోకల భద్రతను అనుగ్రహించండి. వారికి మంచి ఆరోగ్యాలను సిద్ధపరచండి. యవనస్తులను జ్ఞాపకం చేసుకోండి. వారు వెలుచున్న కాలేజెస్లో తోడుగా నడిపించండి. రాకపోకల భద్రతను ఇవ్వండి. మంచి స్నేహితులను సిద్ధపరచండి నాయన. వారు ఎక్కడ ఏ స్థితిలో ఉన్నప్పటికీ నీకు భయపడే బిడ్డలుగా, లోబడే బిడ్డలుగా వారికి ఉంటకు సహాయం తెచ్చి వారికి నాయన నీ వాక్యాన్ని వారి హృదయంలో ఉంచమని కోరుచున్నామయ్యా. నీకు వందనాలు. ప్రతి ఒక్క బిడ్డను జ్ఞాపకం చేసుకో. ఈ రోజు నాతో పాటు కలిసి ప్రార్థనలో ఏకీభవిస్తున్న బిడ్డ అవసరతను తీర్చండి ప్రభా.
యేసు నామం చేత వారి తలంపులను ఎరిగిన దేవుడు, వారి అవసరతలు అక్కర్లు ఆశీర్వదించమని కోరుచున్నామయ్యా. వారి కుటుంబంలో ఏ లోట్లు ఉన్నాయో ఆ లోటుపాట్లన్నీ తీర్చుటకు సహాయం అనుగ్రహించిన ఆయన ఈ రోజంతా ఈయన జ్ఞాపకం చేసుకో. రాత్రికాల సమయంలో పడుకొని చుండగా మా పడకల చుట్టూ నీ గృహం అతని గృహాల చుట్టూ కంచి వేయండి ప్రభా. ఏ బిడ్డలకు ఏ కీడు అపాయాలు తొందరలు గడిబిడులు ఏమీ లేకుండానట్లు ప్రభా, ప్రతి కుటుంబంలో కూడా నాయన నీ యొక్క రక్షణ కవచముంచి నడిపించి భద్రపరచమని కోరుచున్న మా ప్రార్థనలు అంగీకరించి నీ రాజ్యానికి చేర్చుకున్నట్టుగా సహాయకుడుగా సంరక్షకుడుగా నీ దూతలతో నాయన మా యొక్క ప్రార్థన నైవేద్యమును నాయన నీ రాజ్యానికి చేర్చులాగన జ్ఞాపకం చేసుకో. రాత్రి కాల సమయంలో మేము పడుకొని వేకుజాములేసి నిన్ను స్తుతించి గణపరిచే కృపను అందరికీ అనుగ్రహించి నడిపించి స్థిరపరిచి బలపరచమని త్వరలో రానయ్యున్న యేసు పరిశుద్ధ నామమున మిక్కిలి బ్రతిమలాడి అడిగి వేడుకొనుచున్నాము నా ప్రియమైన తండ్రి, ఆమేన్. యేసు రక్తమే జయం, శిలువ రక్తమే జయం, అపవాదికి అనంత నాశనం కలుగునుగాక. ప్రభు యేసు రక్తానికి సంపూర్ణ విజయం కలుగునుగాక. ఆమేన్. అందరికీ వందనాలండి. ఎవరికైనా ప్రత్యేక ప్రార్థన అవసరతలు ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వాటి గురించి కూడా ప్రత్యేకంగా ప్రార్థన చేస్తాం. వందనాలండి.